Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఉపరితల ద్రోణి కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మరో రెండు రోజుల పాటు అయితే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నెల రోజుల నుంచి అయితే వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఏపీలో చూసుకుంటే ఏపీలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి అని చూసుకున్నట్లు అయితే ఇప్పటికే ఏపీలో మిచాంగు తుఫాను వల్ల వచ్చినప్పటి నుంచి అయితే మనకు ముఖ్యంగా రాయలసీమ, ఉత్తర రాయలసీమ జిల్లాలైన ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలో అయితే అతలాకుతలం అవ్వడం జరిగింది. ఇక ఈ జిల్లాల్లో మనకు రైతులు ఎక్కువ శాతం పంటలు నష్టపోవడం జరిగింది. ఇక మరోసారి ఈ ఇక ఈ జిల్లాల పైన తీవ్ర ప్రభావం ఉంటుంది అని, ఇంత తీవ్రత లేకుండా మనకు కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఉపరితల ద్రోణి ప్రభావంతో హైదరాబాద్తో సహా పాటు పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఎప్పుడు ఎప్పుడు వర్షాలు కురిసినా రైతులపైనే ఎక్కువ తీవ్రత నష్ట తీవ్ర ప్రభావం చూపుతుంది అని కూడా చెప్పడం జరిగింది. మిచాంగు తుఫాను వచ్చినప్పటి నుంచి మిచాంగు తుఫాను ఇంకా వేరే వేరే తుఫాన్ల పేర్లతో రైతులు చాలా ఇబ్బంది పడేలాగా వాళ్ళను ఇబ్బంది పెడుతుంది అని, ఇంకా ఈ తుఫాను ఇప్పుడు ఉపరితల ద్రోణి ప్రభావంతో మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని, రైతులు ఇబ్బంది పడకుండా ముందు జాగ్రత్త పడాలి అని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.